Ayodhya Rama మందిర నిర్మాణం, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, ఈ రెండు బీజేపీ ఎజెండాలో చాలా కీలకమైనవి. ఎన్నో ఏళ్ల వివాదాలను పరిష్కరించి ఈ రెండింటికి లైన్ క్లియర్ చేసింది ఆ పార్టీ. అయోధ్య రాముల వారి ఆలయ ప్రారంభోత్సవం చాలా ఘనంగా చేసింది. బీజేపీ రాజకీయంగా బలపడడానికి ఇది ఒక్కటి చాలు అని అంతా తేల్చి చెప్పారు. కానీ కేవలం నాలుగు నెలల్లోనే అంతా తారుమారైంది. పార్లమెంట్ ఎన్నికల్లో అయోధ్యలో బీజేపీ ఘోరంగా ఓడిపోయింది. ఆ షాక్ నుంచి తేరుకోవడానికి చాలా సమయం పట్టింది ఆ పార్టీకి. బీజేపీకి కంచుకోటగా మారిపోయిన యూపీలో, అందులోనూ అయోధ్యలో ఆ పార్టీ ఓడిపోవడం ఏంటి అన్న డిబేట్ మొదలైంది. ఇప్పుడిప్పుడే దీని గురించి మర్చిపోతుండగా ఇప్పుడు మరో దెబ్బ తగిలింది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత తొలిసారి అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి జమ్మూ కాశ్మీర్లో. అక్కడ ఉగ్రవాదం అనేదే లేకుండా చేశామని, కొత్త కశ్మీర్ని పరిచయం చేశామని బీజేపీ చాలా ధీమాగా ప్రచారం చేసుకుంది. ఖచ్చితంగా బీజేపీదే అధికారం అనుకున్నారంతా. కానీ సీన్ రివర్స్ అయింది. exit polls అన్నీ బీజేపీకి వ్యతిరేకంగానే ఉన్నాయి. కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీలకి కశ్మీర్ ఓటర్లు మొగ్గు చూపుతున్నట్టు తేల్చి చెప్పాయి ఆ లెక్కలు. బీజేపీ రెండో స్థానానికి పరిమితమైంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికలతో పోల్చి చూస్తే ఈసారి కొంత మెరుగుపడినా ఆశించిన స్థాయిలో అయితే ఓటర్లు మద్దతు ఇవ్వలేదని ఈ exit polls అంచనాలను బట్టి అర్థమవుతోంది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత బీజేపీ నయా కశ్మీర్ అనే స్లోగన్ని తీసుకుంది. ఐదేళ్లుగా అదే నినాదం వినిపిస్తోంది. కశ్మీర్లో తుపాకుల మోతలు ఇప్పుడు వినిపించడం లేదని, ప్రజలు ప్రశాంతంగా ఉంటున్నారని చెప్పింది. ఇది మునుపటి కశ్మీర్ కాదని, చాలా మారిపోయిందని స్పష్టం చేసింది. కానీ ఈ మార్పు ఓట్లను రాల్చలేకపోయిందన్నది exit polls లెక్కలు చెబుతున్న విషయం. మరి బీజేపీకి ఎక్కడ తేడా కొట్టింది? ఆ పార్టీ కాన్ఫిడెన్స్ని కశ్మీర్ ఓటర్లు ఎందుకు దెబ్బతీశారు? నయా కశ్మీర్ అజెండాలో భాగంగా ఎవరు ఊహించని స్థాయిలో అభివృద్ధి, ఉద్యోగ అవకాశాలు, భద్రత కల్పిస్తామని బీజేపీ భరోసా ఇచ్చింది. కానీ అనుకున్నంతగా డెవలప్మెంట్ జరగలేదన్నది ఓ వాదన. పైగా స్థానిక పార్టీలు నేషనల్ కాన్ఫరెన్స్, పీడీపీ బీజేపీని యాంటీ కశ్మీర్ పార్టీగా ప్రచారం చేశాయి. ఈ వాదాన్ని ప్రజల్లోకి చాలా బలంగా తీసుకెళ్లాయి. ఉగ్రవాదం, అల్లర్లు అణచివేయాలన్న ఆలోచన మంచిదే అయినా ఈ పేరు చెప్పి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ని హరించేశారంటూ కొంతమంది వాదిస్తున్నారు. పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఇస్తామని చెప్పినప్పటికీ ఈ విషయంలో కాస్త వెనకబడిందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. నేషనల్ కాన్ఫరెన్స్, పీడీపీ లాంటి పెద్ద పార్టీలు ఉండగా వాటిని కాదని చిన్న పార్టీలతో పొత్తు పెట్టుకుంది బీజేపీ. అటు కాంగ్రెస్ మాత్రం నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీతో చేతులు కలిపి గట్టిగానే నిలబడింది. ఇప్పుడు కాంగ్రెస్ ఎన్సీ కూటమి బీజేపీ దూకుడుని అడ్డుకుంది. సింపుల్గా rahul gandhi డైరెక్ట్గా మోదీకి కశ్మీర్లో చెక్ పెట్టారు. మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లోనే ఇండి కూటమి గట్టిగా పోటీ ఇవ్వగా ఇప్పుడు చాలా ప్రెస్టీజియస్గా తీసుకున్న కశ్మీర్లోనూ అదే సీన్ రిపీట్ అయింది. అయితే ప్రస్తుతానికైతే ఇవి exit polls అంచనాలు మాత్రమే. అసలు ఫలితాలు వచ్చాక ఏ పార్టీ ఎంత బలం చాటుకుందనేది తెలుస్తుంది.